దేవతలారా రండి మీ దీవెనలందించండి. నోచిన నోములు పండించే నా తోడుని పంపించండి. కలలో ఇలలో ఏ కన్యకి ఇలాంటి పతిరాడనిపించే వరుణ్ణే వరముగా ఇవ్వండి. కనీ విని ఎరుగని వేడుకతో వివాహం జరిపించాలండి. కలలో ఇలలో ఏ కన్యకు ఇలాంటి పతిరాడనిపించే వరుణ్ణే వరముగా ఇవ్వండి. కనీ విని ఎరుగని వేడుకతో వివాహం జరిపించాలండి. ఆ శివ పార్వతులేమో ఈ దంపతులనిపించాలి. ప్రతి సంసారంలోనూ మా కథలే వినిపించాలి. ఆ సిరిని శ్రీహరిని మా జతలో చూపించాలి. శ్రీకాంతుల కొలువంటే మా కాపురమనిపించాలి. మా ముంగిలిలోన పున్నమి పూల వెన్నెల విరియాలి. మా చక్కని జంట చుక్కల తోట పరిపాలించాలి. కలలో ఇలలో ఏ కన్యకి ఇలాంటి పతిరాడనిపించే వరుణ్ణే వరముగా ఇవ్వండి. కనీ విని ఎరుగని వేడుకతో వివాహం జరిపించాలండి. దేవతలారా రండి మీ దీవెనలందించండి. నోచిన నోములు పండించి నా తోడుని అందించండి. తన ఎదపై రతనంలా నిన్ను నిలిపే మొగుడొస్తాడు. నీ వగలే నగలంటూ గారాలే కురిపిస్తాడు. తన ఇంటికి కల తెచ్చే మహాలక్ష్మిగా పూజిస్తాడు. తన ఇంటికి వెలుగిచ్చే మణిదీపం నీవంటాడు. ఈ పుత్తడి బొమ్మ మెత్తని పాదం మోపిన ప్రతి చోట నిధి నిక్షేపాలు నిద్దురలేచి ఎదురొచ్చేనంట. కలలో ఇలలో ఏ కన్యకి ఇలాంటి పతిరాడనిపించే వరుణ్ణే వరముగా ఇవ్వండి. కనీ విని ఎరుగని వేడుకతో వివాహం జరిపించాలండి. దేవతలారా రండి మీ దీవెనలందించండి. నోచిన నోములు పండించి నా తోడుని పంపించండి.